Guppedantha Manasu. ఇక రిషి గౌతమ్లు డిశ్చార్జ్కి చేయాల్సిన పనులు చేస్తుంటే వసు జగతి ఇద్దరు మహేంద్ర దగ్గర కూర్చొని ఉంటారు. ఇక మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో వసు బయటకు వెళ్తుంది. అప్పుడే జగతి మహేంద్రలకు ఏకాంతం దొరుకుతుంది. జగతి, నువ్వు కూడా వెళ్ళాలా అంటాడు మహేంద్ర బాధగా చూస్తూ. తప్పదుగా మహేంద్ర, నువ్వు మీ ఇంటికి నేను మా ఇంటికి వెళ్ళాలి అంటుంది జగతి బాధగా. ఇక ఇదంతా కూడా రిషి తలుపు దగ్గర ఉండి చూస్తూ ఉంటాడు. కార్లు స్టార్ట్ అవుతాయి. గౌతమ్ కారులో వసు కూర్చున్నట్లుగా ఊహించుకొని ఏదేదో మాట్లాడుకుంటూ ఉంటాడు. కానీ వసు రిషి డ్రైవ్ చేస్తున్న కారులో రిషి పక్కనే ఉంటుంది. ఇక రిషి కారులో వెనకే మహేంద్ర జగతిలు కూర్చొని ఉంటారు. అప్పుడు కూడా మహేంద్ర జగతి భుజానికి తలవాల్చి ప్రేమగా బాధగా కళ్ళు మూసుకుంటాడు. ఆ సీన్ నిజంగా కళ్ళల్లో నీళ్లు తెప్పిస్తుంది. ఇక రిషి కారు దేవయాని ఇంటి ముందు ఆగుతుంది. జగతి దిగడం చూసి దేవయాని రగిలిపోతుంది. వసు దిగబోతుంటే జగతి వద్దు అని ఆపేస్తుంది. మహేంద్రను దింపుతుంటే కాస్త తూలుతాడు మహేంద్ర. అప్పుడే రిషి ఫణేంద్రలు వచ్చి మహేంద్రని పట్టుకుంటారు. మీరు ఆగండి మేడం అంటాడు రిషి. దాంతో జగతి చాలా బాధపడుతుంది. ఇక దేవయాని ధరణి తీసుకొచ్చిన దిష్టి నీళ్లు అందుకుని మహేంద్రకు దిష్టి తీస్తుంది. ఇక దిష్టి తీసిన తర్వాత లోపలికి పిలుస్తుంది. అప్పుడే గౌతమ్ కారు ఆగుతుంది. జగతి వెనకే ఆగుతాడు. ధరణి దిష్టి నీళ్లు పారబోసి వస్తుంది. అప్పుడే ధరణి లోపలికి వచ్చి తలుపు వేసేయ్, పద మహేంద్ర అంటూ వెనక్కి తిరుగుతుంది గౌతమ్ని చూడని దేవయాని. పెద్దమ్మ ఒక్క నిమిషం అంటూ రిషి జగతి వైపు నడిచి వెళ్తాడు. చేతులెత్తి దండం పెడుతూ, మీరిద్దరూ లేకపోతే మా డాడీ ఉండేవారే కాదు, thank you అని చెబుతాడు. అది విన్న దేవయాని రగిలిపోతుంది. ఇక మహేంద్రతో సహా అంతా షాక్ అవుతారు. ఇక కారులో జగతి వసు వెళ్తూ ఉంటారు. అప్పుడు జరిగిందంతా జగతి తలుచుకుంటూ బాధగా కార్ డ్రైవ్ చేస్తుంటే వసు, మేడం మీరు అక్కడే ఉండాల్సింది కదా మేడం అంటుంది. ఏ అర్హతతో అక్కడ ఉండాలి వసు? ఆనాడు దేవయాని అక్కయ్యే నన్ను ఇంట్లోంచి పంపించేసింది, ఈనాడు తలుపులు వేసింది అంటూ ఆనాడు జరిగింది కూడా గుర్తు చేసుకుంటుంది జగతి. ఇక ఆ తర్వాత ఏం జరిగింది అన్నది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. Thanks for watching. Please do subscribe, like and share.